ఒలింపిక్స్‌లో భారత్ తూటా పేలింది. పది మీటర్ల ఎయిర్ పిస్టల్లో మను భాకర్ కాంస్యం కొట్టింది. మరోవైపు షట్లర్ పీవీ సింధు, బాక్సర్ నిఖత్ జరీన్ కూడా శుభారంభం చేశారు.
పారిస్ ఒలింపిక్స్ లో మనుభాకర్ బుల్లెట్ ఈసారి గురి తప్పలేదు. టీనేజ్ లోనే సంచలన ప్రదర్శనలతో ప్రపంచమేటి షూటర్లలో ఒకరిగా ఎదిగిన ఆమె పన్నెండేళ్ల ఎదురుచూపులకు తెరదింపుతూ ఒలింపిక్స్ లో కాంస్యాన్ని కైవసం చేసుకుంది. దీంతో చాలా రోజుల తర్వాత షూటింగ్ విభాగంలో భారత్ కు పతకం వచ్చింది. అంతేకాదు, షూటింగ్ లో ఒలింపిక్స్ పతకం కొట్టిన తొలి భారత మహిళగా మనుభాకర్ రికార్డుకెక్కింది. దీంతో మనుభాకర్ కుటుంబ సభ్యుల సంబరాలు అంబరాన్నంటాయి. ప్రధాని మోదీ సైతం ఎక్స్ ద్వారా మనుభాకర్ ను ప్రశంసలతో ముంచెత్తారు.
मुझे पक्का विश्वास है आगे की मैचेज भी बहुत अच्छा करोगी आप, क्योंकि ये बिगिनिंग इतना अच्छा है, उसके कारण तुम्हारा उत्साह भी बढ़ेगा, आत्मविश्वास भी बढ़ेगा।
ఇక పురుషుల పది మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో అర్జున్ బబూతా అదరగొట్టాడు. అతడు ఆరు వందల ముప్పై స్కోరుతో ఏడవ స్థానంలో నిలిచి ఫైనల్ కు అర్హత సాధించాడు. ఇటు తొలిసారి ఒలింపిక్స్ బరిలో దిగిన భారత స్టార్ బాక్సర్ నిఖత్ జరీన్ శుభారంభం చేసింది. రెండు సార్లు ప్రపంచ ఛాంపియన్ అయిన నిఖత్ మహిళల యాభై కేజీల విభాగంలో ప్రీ క్వార్టర్ ఫైనల్ కు దూసుకెళ్లింది. భారత స్టార్ షట్లర్ తెలుగు అమ్మాయి పివి సింధు సైతం టోర్నమెంట్ లో శుభారంభం చేసింది. తొలి మ్యాచ్ లో గ్రాండ్ విక్టరీ సాధించింది ఆమె. మాల్దీవులకు చెందిన క్రీడాకారిణిపై అలవోకగా విజయం సాధించింది.